Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో JOB CALENDAR రెడీగా ఉందని కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. దానికి తోడుగా నిరుద్యోగులు అడిగినటువంటి ప్రశ్నలు కూడా ఈ వీడియోలో ఉన్నాయి. ఒకసారి చూడండి. త్వరలో ఇరవై రెండు వేల ముప్పై మూడు ఉద్యోగాలకు నోటిఫికేషన్లు, JOB CALENDAR రెడీ, మార్చిలోగా మొత్తం లక్ష ఉద్యోగాల భర్తీ. దీనికి సంబంధించిన వివరాలు ఇది క్యాబినెట్లో నిర్ణయించినటువంటి చాలా విషయాలు అయితే ఉన్నాయి. మనకు కావాల్సింది నిరుద్యోగానికి సంబంధించి ఈ ఏడాదిన్నర వ్యవధిలో రాష్ట్ర ప్రభుత్వం అరవై వేల ఉద్యోగాలను భర్తీ చేసిందని, వీటి వీటితో పాటు మరో పదిహేడు వేల ఎనభై నాలుగు ఉద్యోగాల నియామక ప్రక్రియ వివిధ దశల్లో ఉందని పొన్నం చెప్పారు. ఇక కొత్తగా ఇరవై రెండు వేల ముప్పై మూడు ఉద్యోగాలకు త్వరలో నోటిఫికేషన్లు ఇవ్వాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకుందని, ఈ మేరకు JOB CALENDAR సిద్ధంగా ఉందని మంత్రి వెల్లడించారు. వచ్చే మార్చిలోగా మొత్తం లక్ష ఉద్యోగాలను భర్తీ చేయాలని మంత్రివర్గం నిర్ణయించుకున్నారు. ఎస్సీ వర్గీకరణ సమస్యతో నోటిఫికేషన్ల జారీలో కొంత జాప్యం జరిగిందని ఆయన వివరించారు. ఈ విధంగా JOB CALENDAR త్వరలో JOB CALENDAR ఆల్రెడీ రెడీగా ఉంది, దాన్ని రిలీజ్ చేసేది ఒకటే ఉన్నదని నిన్న జరిగినటువంటి క్యాబినెట్లో చెప్పడం జరిగింది. ఈ విషయంపై నిరుద్యోగులు అడిగినటువంటి కొన్ని విషయాలు చూడండి. నిజంగా లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తారా? లక్ష ఉద్యోగాల ప్రకటనపై తిరకాసు. పాత అరవై వేల కొలువులు ఈ అకౌంట్లోనే, అంగన్వాడీ జీపీఓ పోస్టులు ఇందులోనే. అసలు group one, group two, group three పోస్టులు ఉన్నాయా? సర్కారు ప్రకటనపై నిరుద్యోగులు అనుమానాలు. రెండు వేల ఇరవై ఆరు మార్చిలోపు ఒక లక్ష ఉద్యోగాలను భర్తీ చేస్తామని ప్రభుత్వం లేటెస్ట్గా ప్రకటించింది. గత కొన్ని రోజులుగా నిరుద్యోగులు వివిధ సంఘాల నుంచి ప్రెషర్ వస్తుండటంతో గురువారం నాటి మంత్రివర్గ సమావేశంలో కొలువుల భర్తీ మీద కూడా డిస్కషన్ నడిచింది. కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇచ్చింది. కానీ దాన్ని మర్చిపోయింది. బీఆర్ఎస్ హయాంలో వేసిన నోటిఫికేషన్లలో దాదాపు యాభై వేల ఉద్యోగాలు ఇప్పుడు భర్తీ చేసి తమ ఖాతాలో వేసుకుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఏడాదిన్నర కాలంలో అరవై వేల కొలువులు భర్తీ చేసినట్టు సీఎం, మంత్రులు బాకా ఊదుకున్నారు. అయితే స్థానిక సంస్థల ఎన్నికల ముందు ఇప్పుడు మరో తాయిలం రెడీ చేస్తున్నట్టు అనుమానాలు వస్తున్నాయి. రెండు లక్షల ఉద్యోగాల హామీని ఎత్తకుండా వచ్చే మార్చిలోపు ఒక లక్ష కొలువులు ఇస్తామని JOB CALENDAR రెడీ చేస్తున్నామని ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఇక్కడ రేవంత్ ప్రభుత్వం మీద నిరుద్యోగులు అనుమానం వ్యక్తం చేస్తారు. గతంలో అరవై వేలకు ఇంకో నలభై వేలు ఇస్తారా, లేదంటే కొత్త లక్ష పోస్టులు భర్తీ చేస్తారా అని డౌట్స్ వస్తున్నాయి. ఖచ్చితంగా ఇంకో నలభై వేలు మాత్రమే ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ నలభై వేలలో ఉద్యోగాలు ఏంటి అన్నదానిపైన నిరుద్యోగులు డిస్కషన్ నడుస్తుంది. మొన్న ఈ మధ్య భర్తీ చేసిన, ఇప్పుడు మళ్ళీ ఫిల్ చేయబోతున్న పదకొండు వేల జీపీఓ పోస్టులు కూడా ఈ ఖాతాలోనే ఉన్నాయని అంటున్నారు.
ఇవి కాకుండా అంగన్వాడీ వర్కర్లపై పద్నాలుగు వేల ఉద్యోగాలు ఉన్నాయి. ఆర్టీసీ, విద్యుత్ సంస్థలో కొలువులు ఉన్నట్టు ఎప్పటి నుంచో ఊరిస్తున్నారు. ఇవన్నీ కలిపితే ప్రభుత్వం టార్గెట్ ఈజీగా తీరుతుంది. మరి group one, group two, group three ఈ పోస్టుల మాట ఏంటి అన్నదానిపై ప్రభుత్వ పెద్దల నుంచి సమాధానం లేదు. ఇప్పటికే గ్రూప్ వన్ పోస్టుల వివాదం కోర్టులో ఉంది. అది తేలాకే గ్రూప్ వన్తో పాటు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు భర్తీ జరగాలి. ఇవన్నీ కూడా లక్ష ఉద్యోగాల ఖాతాలో వేస్తే ఇక కొత్తగా నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు పడతాయన్నది గందరగోళంగా ఉంది. ఎన్నికల కోడ్ అడ్డంకి, డిసెంబర్ తర్వాతే నోటిఫికేషన్లు. ప్రభుత్వ శాఖలో ఖాళీలను తెలుసుకోవడానికి కొత్త JOB CALENDAR తయారీకి ఇంకా నెలకు పైగా టైం పట్టే అవకాశం ఉంది. ఈలోగా స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుంది. సెప్టెంబర్లోగా ఎలక్షన్స్ పెట్టాలన్న హైకోర్టు ఆర్డర్ ఉన్నాయి. అప్పటిదాకా ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది. ఆ తర్వాత group one, group two, group త్రీకి సంబంధించి ఇప్పటికే రిజల్ట్స్ ప్రకటించి ఉద్యోగాలను భర్తీ చేయాల్సి ఉంది. ఈ ప్రక్రియ అంతా నవంబర్కి పూర్తయ్యే ఛాన్స్ ఉంది. ఇవన్నీ టైంకి జరిగితే డిసెంబర్లో కొత్త ఉద్యోగాలకు నోటిఫికేషన్ ప్రకటించడానికి అవకాశం ఉంది. ఇవన్నీ తెలిసే ప్రభుత్వం కూడా స్థానిక సంస్థల నుంచి ఇవన్నీ తెలిస్తే ప్రభుత్వం కూడా స్థానిక సంస్థల ఎన్నికలకు నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత రాకుండా ఈ ప్రకటన చేసిందని జేఏసీ నేతలు అనుమానిస్తారు. ఇది యువ తెలంగాణ పేపర్లో వచ్చినటువంటి విషయాలు. ఈ విషయాలన్నీ మీకు అర్థమైనాయి అనుకుంటున్నాను. Thank you.